Hi friends, welcome back to my channel. శ్రావణ మాసం వచ్చేసిందండి. మన ఆడవాళ్ళందరికీ కూడా చాలా హ్యాపీగా అండ్ బిజీగా ఉండే సీజన్ ఇది. సో శ్రావణ మాసంలో అమ్మవారి పూజలే కాకుండా అమ్మవారి పూజ కోసం, అలంకరణ కోసం షాపింగ్ కూడా చాలా ఎక్కువగా చేస్తూ ఉంటాం కదా. అంటే గోల్డ్ అని, సిల్వర్ అని, అలాగే అమ్మవారిని అలంకరించడం కోసం అని చెప్పి అలంకరణ సామాన్లు, పూజా సామాగ్రి ఇలా చాలా చేస్తూ ఉంటాము. వీటిలో భాగంగానే ఈరోజు నేను చీర షాపింగ్ కోసం అని వచ్చేసానండి. చీరలు అనలేదు, ఎందుకంటే నేను ఒక్కటే తీసుకున్నాను. కాకపోతే నేను ఎక్కడికి వచ్చానో అక్కడ ఎలా ఉందో మీకు చూపించాలని ఈ వీడియో చేస్తున్నాను. నేను వచ్చింది విజయనగరం బాలాజీ కంటోన్మెంట్ అండి. మీకు ఎవరికైనా ఐడియా ఉంటే కామెంట్లో చెప్పండి. అంటే మీరు విజయనగరం పీపుల్ అయ్యి ఉంటే, లేదా దగ్గరలో ఉన్న వాళ్ళు అయితే, అంటే శ్రీకాకుళం కానీ వైజాగ్ కానీ అయితే మీకు ఖచ్చితంగా విజయనగరం బాలాజీ కంటోన్మెంట్ గురించి తెలిసే ఉంటుంది కదా. ఇది షాపింగ్ అని చెప్పలేమండి, ఎందుకంటే ఒక షాప్ ఉండదు ఇక్కడ. మీరు చూసినట్టయితే ప్రతి షాప్కి కూడా నెంబరింగ్ ఉంటుంది. సో ఇక్కడ ఏంటంటే 500 అబోవ్ ఉంటాయి షాపులు. అన్నీ కూడా ladies wear, gents wear, kids wear అన్నీ దొరుకుతాయండి. సో పెద్దవాళ్ళకి పంచల షాపులు ఇవి అన్నీ కూడా దొరుకుతాయి. అలాగే ముఖ్యంగా మనకి హోల్సేల్ ఎక్కువండి ఇక్కడ. అంటే చిన్న చిన్న షాపుల వాళ్ళు కానీ, ఇంట్లో ఆన్లైన్ బిజినెస్ చేసుకునే ఆడవాళ్ళు కానీ, ఇంటి దగ్గర అమ్ముతూ ఉంటారు కదా ఆడవాళ్ళు. సో లేడీస్ ఎక్కువగా శారీస్ బిజినెస్ చేస్తూ ఉంటారు కదా, అలాంటి వాళ్ళు లాట్స్లో తెచ్చుకోవాలనుకున్నా కూడా ఇక్కడ మనం ఇప్పుడు కలకత్తా అని, సూరత్ అని ఇలా అంతే దూరాలు వెళ్ళలేం కదా, ఇక్కడ నుండి తీసుకోవచ్చు. పర్వాలేదు, మరీ లో ప్రైస్ అని చెప్పను కానీ పర్లేదు, రీజనబుల్గానే ఉంటాయి రేట్లు కూడాను. సో హోల్సేల్ తీసుకునే వాళ్ళకి ఇది చాలా బెనిఫిట్. అంటే ఎక్కువ దూరం వెళ్లకుండా మనం దగ్గరలో ఉన్న వాళ్ళు ఎవరైనా కూడా ఈజీగా తీసుకెళ్ళిపోవచ్చు. సో ట్రావెలింగ్ ఛార్జెస్ లాంటివి ఏం పడవు అని చెప్తున్నానండి. ఇంకా శారీసే కాదండి, అన్నీ ఉంటాయి. మగవాళ్ళకి కానీ ఆడవాళ్ళకి కానీ సంబంధించి ఇన్నర్స్తో సహా అన్నీ కూడా ఉంటాయి ఇక్కడ. శారీస్ కాకుండా పిల్లలవి, చిన్న చిన్న పిల్లలు కూడానండి, నెలల పిల్లలకు కూడా ఇక్కడ బట్టలు దొరుకుతూ ఉంటాయి. సో మ్యాచింగ్స్ కూడా ఉంటాయి, బ్లౌజ్ మ్యాచింగ్స్ కానీ డ్రెస్ మెటీరియల్స్ కానీ అన్నీ ఉంటాయండి. ఇంకా ఇక్కడ నేనైతే ఒక్క చీరే తీసుకున్నాను. వెళ్ళింది కూడా ఒకే షాప్కి. నేను ఇంకా శారీ కుదరకపోతే 2-3 షాపులు చూద్దాం అనుకున్నాను, కానీ ఒక షాప్లోనే శారీ సెట్ అయిపోవడంతో ఇంక నేను వేరే వైపు వెళ్ళలేదు. అయితే నేను ఈ షాప్కి వెళ్ళేటప్పటికి ఇక్కడ ఆల్రెడీ ఎవరో చూసేశారు ఈ శారీస్. ఇంక వాళ్ళు ఫోల్డ్ చేస్తున్నారు. సరే మనకు ఒక వీడియో పనికొస్తుంది కదా, మీకు కూడా ఈ చీరలు ఎలా ఉన్నాయో చూపిద్దామని చెప్పేసి వీడియో తీసుకుంటానా అంటే వాళ్ళు ఓకే అన్నారు. ఒప్పుకోరేమో అనుకున్నాను కానీ పర్లేదండి తీసుకోండి అన్నారు. ఇంకా ఇక్కడ నాకు బాగా నచ్చిన విషయం ఏంటంటే పాప మా స్టాఫ్ ఉదయం నుండి చూపిస్తూనే ఉన్నారండి. అంటే నేను వెళ్ళింది 7:30 to 8 o'clock ఆ టైంలో వెళ్ళాను. పాపం వాళ్ళు మార్నింగ్ నుండి చూపిస్తూ కూడా అంత సేపటి నుండి వాళ్ళు అక్కడే ఉండి అంతమందికి చూపిస్తూ కూడా ఇంకా నేను ఆ టైంకి వెళ్ళి షూట్ చేసుకుంటానన్నా కూడా ఏం అనలేదు. ఓకే మేడం చూపిస్తాం చూడండి అన్నారు. మేబీ నేను అక్కడ చీర తీసుకుంటాననేమో మరి. వాళ్ళ పేషెన్స్కి నిజంగా హ్యాట్స్ ఆఫ్ అండి. మనం ఇంట్లో ఉన్న బట్టలు మడత పెట్టడానికి విసుక్కుంటాము, అలాంటిది పాపం ఇన్ని చీరలు, పైగా మనం వేసే క్వశ్చన్స్ మామూలుగా ఉంటాయా చెప్పండి. కొంటామో కొనమో పక్కన పెట్టేస్తే దాని గురించి చీర తయారు చేసిన వాళ్ళకి కూడా రావేమో మనకు వచ్చిన అన్ని డౌట్స్ అడుగుతాము. పాపం అన్నిటికీ ఓపికగా సమాధానం చెప్తూ మనకు చీరని తీసి చూపిస్తూ ఎక్స్ప్లెయిన్ చేస్తున్నారు. ఇక పనిలో పని నేను వీడియో తీస్తున్నాను అనమాట. ఇంకా ఈ చీరల కాస్ట్ విషయానికి వస్తే ఎంత ఉంటాయో మీలో చాలామందికి తెలిసే ఉంటుంది కదా. రేటు గెస్ చేస్తే కనుక కామెంట్లో పెట్టండి, ఖచ్చితంగా నేను ఆన్సర్ చేస్తాను శారీ కాస్ట్ ఎంత అనేది. ఇక కలర్ కాంబినేషన్కి వస్తే ఎక్సలెంట్ అండి, నిజంగా మాటలు లేవు అన్నట్టుగా ఉన్నాయి. ఎంత మంచి కలర్స్. మనం ఇంటి దగ్గర ఒక కలర్ అనుకుంటాము, లేదంటే ఎక్కడైనా బయట మన రిలేటివ్స్ ఇంట్లో కానీ మన ఫ్రెండ్స్ దగ్గర కానీ శారీస్ చూస్తూ ఉంటాం కదా. సో అలాంటిది తీసుకోవాలి అని కానీ, లేదంటే ఇంకెక్కడైనా మనకి ఇప్పుడు యూట్యూబ్లో కానీ ఎక్కడైనా చూసి మనకు ఆ శారీ కానీ ఆ కలర్ కానీ నచ్చితే సేమ్ ఇలాంటిదే కొనాలి అని మనం ఒక ఐడియాతో వెళ్తాము. కానీ అక్కడికి వెళ్ళాక ఏంటంటే ఆ చీరలు, అక్కడున్న డిజైన్స్, ఈ కలర్ కాంబినేషన్స్ చూసి మనం అనుకున్నది పక్కన పెట్టేసి అక్కడున్న దాంట్లో ఖచ్చితంగా ఏదో ఒకటి తీసుకుంటాము. మీకు కూడా ఇలానే జరుగుతుందా? నాకైతే ప్రతిసారి ఇదే జరుగుతుంది. నేను ఒకటి అనుకుని వెళ్తాను, తీరా అక్కడికి వెళ్ళాక ఏంటంటే నా ఒపీనియన్ మారిపోద్ది. సో ఇప్పుడు కూడా నాకు అలాగే అయ్యిందనమాట. కాకపోతే ఈ శారీ కాస్ట్ వచ్చేసి కొంచెం ఎక్కువ అనిపించిందండి నాకు. అయితే నేను తీసుకున్నానో లేదో అన్నది కూడా మీరు చెప్పండి. అలాగే ఇందులో నేను ఏ శారీ తీసుకున్నాను లేదా అసలు తీసుకోలేదా అన్నది కూడా మీరు గెస్ చేయగలిగితే చెప్పండి, లేదంటే నేనే మీకు చెప్తాను. ఈ వీడియో విషయానికి వస్తే చాలా పెద్ద వీడియోనే వచ్చిందండి. మన లేడీస్ సంగతి తెలిసిందే కదా, చీరల దగ్గరికి వెళ్ళామంటే అంత సులువుగా ఆపం కదా మనం. కాకపోతే అంత వీడియోలు ఎంత అయిపోతుందని నేను చాలా వరకు కట్ చేసి పెడుతున్నాను, ఎడిట్ చేసేసి. ఇంకా చీరల విషయానికి వస్తేనండి చాలా బాగున్నాయండి. వీటి మెటీరియల్ అతను ఏదో చెప్పాడు, నాకు సరిగ్గా గుర్తులేదు. మీకు తెలిస్తే కనుక కామెంట్లో తెలియజేయండి దీన్ని నేమ్ ఏంటి అనేది. చాలా బాగున్నాయండి, చాలా మెత్తగా ఉన్నాయి. మామూలుగా మనకి ఏంటంటే పట్టు చీరలు చాలా స్టిఫ్గా ఉంటాయి కదా, కానీ చాలా సాఫ్ట్గా ఉన్నాయి. అంచు కూడా చాలా మెత్తగా ఉంది. అసలు చీర అంటే అమ్మవారికి పడతాం కాబట్టి మీద వేసుకోలేదు, కానీ లేదంటే చీర అసలు పట్టుకుంటేనే తెలిసిపోతుంది ఎంత సాఫ్ట్గా ఉందో. అంచు కూడా ఈజీగా ఫోల్డ్ అవుతుంది. సో క్యారీ చేయటం కూడా చాలా ఈజీగా ఉంటుందండి. ఫస్ట్ టైం శారీ కట్టుకున్న వాళ్ళకి కూడా విసుగు రాదు, ముఖ్యంగా పెళ్లి కూతుర్లకి. పాపం వాళ్ళు చాలాసేపు శారీ క్యారీ చేయాల్సి వస్తుంది కదా విత్ జ్యువెలరీ. అలాగే ఈ పూల జడ ఇవన్నీ పెట్టేస్తారు, దండలు ఇవన్నిటితోని. ఇంకా శారీ కూడా పిడకలా ఉందనుకోండి క్యారీ చేయటం కష్టం, కానీ చాలా సాఫ్ట్గా ఉన్నాయి. నేనేమో రెండుసార్లు అడిగాను, కానీ ఎందుకో మర్చిపోయాను, నాకు గుర్తు రావటం లేదు.
ఇంక ఇవే కాదండి, చాలా చాలా ఉన్నాయి శారీస్, లో కాస్ట్లో కూడా ఉన్నాయి. ఇంక మనం చీరల గురించి చెప్పేది ఏముంది చెప్పండి, ఇంకా ప్రవాహమే అవి. చూస్తున్న కొద్ది కనబడుతూనే ఉంటే మనకి ఎన్ని కనబడినా సాటిస్ఫై అవ్వం కదా, ఇంకా చూపించండి ఇంకా చూపించండి అని వాళ్ళు బుర్ర తినేస్తూ ఉంటాము. అన్నీ తెచ్చి హ్యాపీగా వాటికి బ్లౌజులు కుట్టించేసి వాటికి ఐరన్ చేసేసి బీరువాలో పెట్టేస్తాం అనమాట. మన అందరిలో ఉన్న అలవాటు ఇదే కదా. చాలా తక్కువ మంది శారీస్ని మెయింటైన్ చేస్తారు ప్రాపర్గాను. చాలా వరకు నాకు తెలిసి నాతో సహా చాలామంది చేసే పని ఇదే. ఇంత ఇష్టపడి శారీస్ కొంటాము, కానీ అవి తెచ్చి కట్టేది తక్కువ, బీరువాలో పెట్టేది ఎక్కువ. ఎవరో చెప్తారులేండి, నేను ఈ మధ్య షార్ట్స్లో చూశాను అనమాట, ఇన్ని శారీస్ పెట్టుకొని ఇంట్లో నైటీలు వేసుకొని ఎందుకు తిరుగుతారు అనేసి వాళ్ళు అంటారు. నాకు అది గుర్తొచ్చింది నేను ఆ చీరలు చూసినప్పుడు. ఇన్ని క్వశ్చన్స్ వేసి ఇన్ని ఎంచి ఇంత చేసి శారీ ఒకటి పట్టుకొని వెళ్ళి అదేమో బీరువాలో దాయటానికి అమ్మవారికి పెట్టేసి తర్వాత బీరువాలో పెట్టేస్తాము, ఎప్పుడో తీస్తాం అకేషనల్గాను. సో నాకు అది నవ్వొచ్చింది అనమాట. సరే అండి, ఇక్కడితో ఈ శారీ ఏమంటారు షాపింగ్ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఒపీనియన్ ఏంటో కామెంట్లో తెలియజేయండి. ఉంటా ఫ్రెండ్స్.